హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to our channel anchor Kalyani. ఈ రోజు అయితే నేను ఆల్రెడీ అంటే నెక్స్ట్ వీడియోలో pregnancy రివీలింగ్ తర్వాత నెక్స్ట్ వీడియోలో ఫస్ట్ రిపోర్ట్ని అయితే చూపిస్తాను, ఆ వీడియోతో మీ ముందుకు వస్తాను అని చెప్పాను కదా. సో ఆ రిపోర్ట్స్ దానికి సంబంధించినవన్నీ చూపిస్తున్నాను మీకు. నేను మీతో షేర్ చేసుకోవటం కోసం నాకు ఇన్ని డేస్ పట్టిందండి. ఎప్పుడు ఏ వీడియోకి రానని కమెంట్స్ లాస్ట్ ప్రెగ్నెన్సీ రివీలింగ్ వీడియోకి వచ్చాయన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతమంది బ్లెస్ చేస్తుంటే ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేనండి. దిష్టి తగులుతుందేమో అని ఒకవైపు భయంగా ఉంది, కానీ బట్ నేనైతే డైరెక్ట్గా స్టమక్తో అయితే కనపడట్లేదు కదా అని చెప్పేసి ఒక చిన్న ఫీలింగ్ అనమాట. సో నాకైతే మీ దిష్టి తగలదు, అలాగే దేవుడు అండ కూడా నాకు ఉంది అని అనుకుంటున్నాను. అండ్ మేము 13 డేస్కి లేదు, పీరియడ్ మిస్ అయిన ఒక 15 డేస్కి వెళ్ళామన్నమాట హాస్పిటల్కి. 15 డేస్కి వెళ్ళినప్పుడు వచ్చేసి మేడం ఏం చెప్పారంటే, ఒకసారి టెస్ట్కి రాస్తాను, టెస్ట్ చేసుకోండి, అంటే మీరు pregnancy కిట్లో టెస్ట్ చేసుకున్నారా అని చెప్పారు. అంటే మేడం ఇలా టెస్ట్ చేసుకున్నాము, పీరియడ్ కూడా మిస్ అయ్యి 15 డేస్ అవుతుంది మేడం దగ్గర దగ్గర అని చెప్పేసి చెప్పాను అనమాట. ఓ అవునా, ఓకే, అయితే ఇందులో కూడా లైట్గా లైన్ కనపడుతుంది, ఓకేలేండి స్కానింగ్కి రాస్తాను అని చెప్పేసి ఫస్ట్ ఇలా శాంతిరామ్ హాస్పిటల్లో మీకు ఇక రివర్స్లో కనపడుతుంది. నేను నార్మల్గా ఇలా బ్యాక్ క్యామ్లో చూపిస్తా చూడండి
అండి. ఫస్ట్ ఓపీ కార్డ్ అనమాట, Shantiram medical college and general hospital. ఇక్కడ వచ్చేసి నా నేమే చూడండి, కే కళ్యాణి. అండ్ అలాగే 32 ఇయర్స్ అని చూపిస్తుంది, కానీ ఇక్కడ నాకు యాక్చువల్గా 30 ఇయర్స్ మాత్రమే అండి రియల్గా అయితే. ఇక్కడ సర్టిఫికెట్స్లో ఉన్నట్లు ఎంట్రీ చేయించాలి కాబట్టి ఆ విధంగా ఎంట్రీ చేశారు వాళ్ళు. సో ఆధార్ కార్డ్ని బేస్ చేసుకున్నారు కాబట్టి అట్లా. చిన్నప్పుడు మా మదర్ వాళ్ళు స్కూల్కి త్వరగా వెయ్యాలి, మాట బాగొస్తుంది, ఇంకా ఇంటి దగ్గర అల్లరి ఎక్కువైందని చెప్పేసి ఒక 1 year and half extra రాయించి మరీ స్కూల్లో వేశారు. అందుకే ఈ డిఫరెన్స్ 32 ఇయర్స్ అని సర్టిఫికెట్స్లో నాకు కంటిన్యూ అవుతుందన్నమాట. ఇక్కడ ఫోన్ నెంబర్ ఉందని బుక్ కవర్ చేస్తున్నా అండి. డేట్ వచ్చేసి ఇక్కడ కనపడుతుంది కదా, 13th April. అంటే నాకు ఫస్ట్ మిస్ అయిన పీరియడ్ వచ్చేసి 13th ఏప్రిలే అండి. అంటే నాకు ఎల్ఎంపి లాస్ట్ మంత్ పీరియడ్ వచ్చేసి 1st March 2024 వచ్చిందనమాట. దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ డేట్ వేశారు. అంటే ఓపీకి రిలేటెడ్ అనమాట ఇది. బట్ నేను చూపించుకుండేది కూడా అప్పుడే 9:11 AM చూడండి. ఇక్కడ వచ్చేసి బీపీ, పల్స్ రేటు, వెయిట్. అప్పుడు నేను 56 ఉన్న వెయిట్, హైట్ 146. సో దానికి లాస్ట్ మంత్ పీరియడ్ మిస్ అయ్యింది, ఎప్పుడు వచ్చింది అని చెప్పేసి ఇక్కడ వేశారు చూడండి. ఇవన్నీ డీటెయిల్స్, అంటే నాకు బ్యాక్ పెయిన్ ఉందా, అబ్డామినల్లో పెయిన్ ఉందా, సో ఇవన్నీ నోట్ చేశారు. సో మెన్స్ట్రల్ ప్రకారం ఇక్కడ అంటే పీరియడ్ మిస్ అయ్యి 15 డేస్ కింద నోట్ చేశారు. అంటే 25 డేస్ సైకిలే కదా, సో ఆ విధంగా క్యాల్కులేట్ చేసేసి ఇలా వేశారనమాట. పాస్ట్ హిస్టరీలో నాకు నో అంటే ఎలాంటి ఏం ప్రాబ్లమ్స్ లేదండి. ఇప్పుడు లాస్ట్ మెచ్యూర్ ఎప్పుడయ్యారు ఇవన్నీ ఇట్లా నోట్ చేశారనమాట. Personal history, mixed diet, normal sleep, so నాకు సంబంధించినవన్నీ ఇక్కడ నోట్ చేశారు. ఫస్ట్ తీసిన స్కానింగ్ అనమాట నా బిడ్డకి లోపల. సో అప్పటికి ఇంకా పిండం జస్ట్ ఏర్పడుతూ ఉందన్నమాట. చూసారా, ఇక్కడ ఏం కనిపించట్లేదు, జస్ట్ 13 డేస్కే కదా, అందుకని మీకు ఏం కనిపించట్లేదు అనమాట. జస్ట్ 13 డేస్కే కాబట్టి ఏం కనపడట్లేదు. అండ్ ఇక్కడ చూడండి, డిపార్ట్మెంట్ ఆఫ్ రేడియాలజీ రిపోర్టు, ఇక్కడ advance normal census 3 centimetres, no gestational sac అని వచ్చిందనమాట. No egg sac, no gestational sac అని ఉంది. యోగ్ శాక్ జెస్టేషనల్ శాక్ అని కనపడుతుందంట. సో యోగ్ శాక్ అవేం ఇందులో అయితే కనపడలేదనమాట. సో ఇక్కడ ప్రాబ్లం స్టార్ట్ అండి. ప్రాబ్లం అంటే ఇదేమో ఒక ప్రాబ్లం లాగా కాదు, చెప్తా దాని గురించి మీతో. ఇక్కడికి వచ్చేసరికి ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ ల్యాబొరేటరీ. ఇక్కడ ఇదంతా మళ్ళీ సపరేట్గా నోట్ చేస్తారనమాట. అంటే బీపీ, షుగర్ ఇలాంటి టెస్ట్లు అన్నీ చేస్తారు. నాది బ్లడ్ వచ్చేసి ఏ పాజిటివ్. నాకు అప్పటికి చూడండి బ్లడ్ 10.4 ఉందన్నమాట. అండ్ ప్లేట్లెట్ కౌంట్ వచ్చేసి 2,79,000 ఉన్నాయి. సో అంత ఇప్పటికైతే ఇక్కడికి ఉన్న దగ్గరికి మేడం ఓకే నో ప్రాబ్లం అని చెప్పారు. హెచ్ఐవి టెస్ట్ ఇవన్నీ కూడా చేస్తారండి స్టార్టింగ్లో, అక్కడ కూడా ఏం లేదు అని వచ్చింది. ఇది వచ్చేసి ఈసీజీ, ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు ఈసీజీ కూడా తీస్తారనమాట. సో ఇదంతా ఈసీజీ రిపోర్ట్.
యాక్చువల్గా నేను ఎందుకు ఏడ్చాను అంటే మా మనీ కూడా వచ్చాడు, మనీ కూడా వచ్చి బయట వెయిట్ చేస్తున్నాడు. ఈ రిపోర్ట్స్ అన్నిటి కోసం నేను తిరుగుతూనే ఉన్నాను, చూస్తున్నాడు ఏం చెప్పారు ఏం చెప్పారు ఏం చెప్పారు అనేసి. నిజంగా లిటరల్లీ మా ఆయన నేను డెలివరీకి వెళ్తే ఎలా ఉంటారో నాకైతే తెలియదు, కానీ నేను ముందే అయితే చూసినట్లు అట్లా అట్లా ఆ ఫీలింగ్ వచ్చిందనమాట మా ఆయన బిహేవియర్ చూసి నాకు. అంటే మా ఆయన ఎక్కువ టెన్షన్ పడుతున్నాను, నేను కూడా టెన్షన్ పడుతున్నాను. యాక్చువల్గా ఎందుకు ఏడ్చాను అంటే ఇందులో ఏం లేదు, pregnancy ఉన్నట్లు ఏం లేదమ్మా,
బట్ మీరు చేసిన కిట్లో ఒక్కోసారి కొన్ని ఫాల్స్ కిట్లు కూడా ఉంటాయి. సో అట్లా కాదు, మళ్ళీ మీరు యూరిన్ ద్వారా పాజిటివా నెగిటివ్ అనేసి pregnancy కన్ఫర్మేషన్ చేద్దురు అని చెప్పి చెప్పారు మేడం. అక్కడ ఇంకా స్టార్ట్ అనమాట. ఇంకా నేను చాలా ఏడ్చేసాను. అప్పుడు లంచ్ బ్రేక్ అనమాట. ఏడుస్తుంటే మా నాన్న చెప్పాడు అనమాట, చిన్నదానికి ఏడ్చొద్దు, అట్లా సెన్సిటివ్గా ఉండొద్దమ్మా, ఏం కాదు, మీరు చూసుకున్నారు కదా, నీకు డేట్ మిస్ అయింది అంటున్నావు కదా, ఏం కాదులే, అట్లా టెన్షన్ పడకూడదు అది ఇది అని చెప్తున్నారు మా నాన్న. ఆ తర్వాత యూరిన్ శాంపిల్ టెస్ట్ రాశారనమాట. ఆ రిపోర్ట్స్ 2:30కి వస్తాయి, లంచ్ బ్రేక్ 1కి ఇచ్చారనమాట. సో అది చూపిస్తా చూడండి. ఆ తర్వాత స్మైల్ వచ్చిందనమాట ఆ రిపోర్ట్ చూసాక. ఇక్కడ కనపడుతుంది చూడండి మీకు యూరిన్ pregnancy టెస్ట్ పాజిటివ్. ఇక్కడ ఇంకా సంతోషం 100 రెట్లు అయిపోయిందండి.
ఇంకా అలా మేడం ఓకే మీరు pregnant అని చెప్పినప్పుడు బయటకు వచ్చి మా ఆయన కళ్ళల్లోకి అలా చూడంగానే ఇద్దరు కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చేసాయి అనమాట. ఫైనల్లీ మా బిడ్డ అయితే క్షేమంగా ఉంది. అంటే కిట్ ద్వారా చేసుకున్న దాన్నే పాజిటివ్ అని చెప్పలేము, యూరిన్ టెస్ట్ చేసుకుంటారు అంటే అప్పుడు మీరు ప్రెగ్నెంటో కాదో చెప్తా అన్నారనమాట. ఇద్దరం ఒకరి కళ్ళలోకి ఒకరం చూసుకుని ఏడ్చేసాము, బాగా ఏడుపు వచ్చేసింది. అంటే ఆ 15 డేస్ ట్రావెల్ కాస్త హోప్స్ కాస్త అటు ఇటుగా అవుతాయేమో. అంటే నేను మెయిన్గా భయపడేది దేనికి అంటే కాలేజ్ ఒకటి నేను జర్నీ చేస్తున్నా అనమాట. చాలా స్లోగా వెళ్ళి స్లోగా వస్తున్నా, బట్ నాకు ఎక్కడో భయం అనిపించింది. యాక్చువల్గా నేను ఫస్ట్ టైం స్కానింగ్కి వెళ్ళినప్పుడే మేడంని అడిగా, మేడం నేను ఇలా కాలేజ్లో లెక్చరర్గా వర్క్ చేస్తాను, సో నేను ఈ జాబ్ అయితే చేసుకోవచ్చా లేదా మేడం, నాకు ఏదైనా ఇబ్బందిగా ఉంటుందా, 8.5 కిలోమీటర్స్ వస్తుంది నంద్యాల నుంచి, సెల్ఫ్ డ్రైవే మేడం, నా ఓన్ స్కూటీలోనే వెళ్తాను, స్లోగా వెళ్ళి స్లోగా వస్తాను, దానివల్ల ఏదైనా ప్రాబ్లం ఉంటుంది అంటే డ్రాప్ అవుతాను మేడం అని చెప్పేసి చెప్పాను అనమాట మేడంతో. చెప్తే లేదండి మీకేం ప్రాబ్లం లేదు, అలా ఉన్నట్లు కూడా ఏం అనిపించలేదు, స్కానింగ్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా అదంతా తెలిసిపోయేది కదా, అట్లీస్ట్ బేబీ కనపడకపోయినా ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా తెలిసిపోయేది కదా, సో అప్పుడు మేము ఫైండ్ అవుట్ చేసి చెప్పేవాళ్ళం కదా, ఏం లేదు హ్యాపీగా వెళ్ళండి, బట్ 3 మంత్స్ దాకా చాలా కేర్ఫుల్గా ఉండండి అని చెప్పారు. అంటే నేను కాలేజ్కి వెళ్ళే రూట్లో ఓన్లీ 2 స్పీడ్ బ్రేకర్స్ వస్తాయి, అక్కడ ఒక్కటి కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో ఆ జాగ్రత్తలన్నీ ఫాలో అయ్యాను నేను. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇప్పుడు ప్రజెంట్
ఇంక ఇది ఫైనల్ రిపోర్ట్. సో ఇక్కడంతా రిపోర్ట్ ఇలా ఇచ్చారు. First trimester, second trimester details, third trimester details ఇలా ఇచ్చారు విజిట్కి వెళ్ళినప్పుడు అనమాట. సో బయట నోట్ చేస్తారు మనకి, అంటే సర్వీస్లో ఉన్న వాళ్ళు, అంటే ఎంబీబీఎస్ చదువుతూ ఉన్న వాళ్ళు, ఇంకా I think వాళ్ళే అనుకుంటాను. సో ఈ రిపోర్ట్స్ అన్నీ రాస్తారు. అంటే 2 వీక్స్కి రమ్మన్నారు మేడం నాతో. మంచిగా వాటర్ తీసుకోండి అండ్ ఫోలిక్ యాసిడ్ అండ్ వీటికి సంబంధించిన రిలేటెడ్ ఒక సిరప్ రాశారు. అండ్ ఈ డీటెయిల్స్ అన్ని ఆల్రెడీ మెయిన్ పేజ్లో నోట్ చేసినవి ఇక్కడ కూడా నోట్ చేశారనమాట. ఇదైతే ఫస్ట్ విజిట్. సో ఇలా బుక్ మెయింటైన్ చేస్తారు శాంతిరామ్ హాస్పిటల్లో. అంతా అలాగే ఉంటుందో లేదో నాకు తెలియదు కానీ సో అలాగైతే రాస్తారనమాట. సో ఇలా నోట్ చేశారు. అంటే పీరియడ్ మిస్ అయ్యి 5 వీక్స్ 6 డేస్కి వచ్చింది తిను అని చెప్పేసి ఇక్కడ నోట్ చేశారనమాట. సో ఇది బుక్. అండ్ బిల్లింగ్ దగ్గరకు వచ్చేసేసి ఇలా కంప్లీట్ బ్లడ్ పిక్చర్. నేను ఫ్రీ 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 అంటున్నా కదా, సో ఓపీ ఆల్రెడీ ఫ్రీనే అండి. ఇక్కడ చూసారా 2530. ఇందులో నేను ఒక్క రూపాయి కూడా పే చేయలేదండి. ఓన్లీ మనం ట్యాబ్లెట్స్కే పే చేసుకోవాలి. ఆ ట్యాబ్లెట్స్ కూడా వాళ్ళ దగ్గరే తీసుకోవాలనేది ఏం లేదు, బయటైనా తీసుకోవచ్చు అనమాట. నాకు ఫస్ట్ మంత్లో ట్యాబ్లెట్స్ I think ఒక 200 250 అలా అయింది అంతే. అవి బయట అయినా తీసుకోవచ్చు, అక్కడే అయినా తీసుకోవచ్చు. ఇక్కడ వీళ్ళు ఇది జనరల్ హాస్పిటల్ కాబట్టి మనకి ఇవన్నీ ఫ్రీగానే వస్తాయన్నమాట అక్కడ. సో బయట అయితే ఈ అమౌంట్ అంతా పే చేయాలి, ఇక్కడైతే ఫ్రీ అని చెప్పేసి ఇది సింబాలిక్గా ఇలా నోట్ చేశారు. బ్లడ్ గ్రూప్ టెస్ట్, BTCT టెస్ట్లు and OBG ultrasound, complete urine examination, random plasma glucose, ECG, serum test, VDRL, viral markers. So ఈ టెస్ట్లు అన్నీ ఫ్రీ అన్నమాట. చూసారా, ఇది కూడా 13th April తీసింది. సో యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ కూడా ఫ్రీ అనేసి ఇక్కడ ఉంది. ఇవన్నమాట కంప్లీట్ రిపోర్ట్స్.
ఈ రిపోర్ట్ షేర్ చేసుకోవడానికి ఇన్ని డేస్ టైం పట్టింది. సో ఇదంతా నిజమే అని చెప్పేసి మీతో చెప్పడం కోసము రిపోర్ట్స్ని ప్రూఫ్గా చూపించడం జరిగిందనమాట. అండ్ వన్స్ అగైన్ బ్లెస్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. అలాగే బ్లెస్ చేస్తూ ఉండండి. మాకు ఇద్దరు పాప కానీ బాబు కానీ చాలా హెల్తీగా మంచిగా నేను నార్మల్ డెలివరీ అయ్యి మంచిగా రావాలి అని చెప్పేసి నా హోప్ అనమాట. అంతే, నేను మా ఆయన కోరుకునేది అదే, పాప ఆర్ బాబు హెల్తీగా రావాలి, అలాగే నార్మల్ డెలివరీ అవ్వాలి, ఇంటికి క్షేమంగా చేరుకుంటే చాలా, అంతకంటే మాకేం అవసరం లేదనమాట. సో ఇదే అనమాట ఫస్ట్ ప్రెగ్నెన్సీ టెస్ట్లో, అంటే మేము ఫస్ట్ టైం హాస్పిటల్ విజిట్ చేసినప్పుడు వచ్చిన రిపోర్ట్స్ కానీ ఇదంతా ఇదనమాట. సో శాంతిరామ్ హాస్పిటల్లో ఇలా ఫ్రీ అని చెప్పాను కదా, దాని ప్రూఫ్ కోసమే ఆ బిల్స్ అవన్నీ చూపించడం జరిగిందనమాట. సో ఇదండి ఇవాళ video. Hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మళ్ళీ అంటే
ఇప్పటికి రిపోర్ట్స్ చూపించాను కదా, అక్కడ యూరిన్ టెస్ట్లో అయితే పాజిటివ్ వచ్చిందమ్మా, కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి మేడం వాళ్ళు చెప్పారనమాట. మళ్ళీ ఒక 15 డేస్కి రండి, అప్పుడు యోగ్ సాక్ అదంతా ఏర్పడుతుంది, అంటే at least baby heart beat start అవుతుంది అనమాట. అప్పుడు చెప్పగలము, అప్పుడు బేబీ లోపల ఉందా లేదా అని చెప్పేసి చెప్పగలం. ఇప్పటికైతే యూరిన్ ద్వారా అయితే పాజిటివ్ వచ్చింది అని చెప్పేసి చెప్పారనమాట. మళ్ళీ 15 డేస్కి వెళ్ళాం. ఆ తర్వాత ఒక 15 డేస్కి, మళ్ళీ ఒక 1 మంత్కి, మళ్ళీ ఒక 15 డేస్కి అలా వెళ్ళామన్నమాట. టిఫా స్కాన్ తప్ప మధ్యలో మళ్ళీ ఏమేమి రిపోర్ట్స్ వచ్చాయి, అక్కడ ఏమేమి చెప్పారు అని చెప్పేసి మళ్ళీ అది కూడా నేను ఒక వీడియో లాగా తీస్తాను. అండ్ ఈ స్కానింగ్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ కాక నెక్స్ట్ స్కానింగ్ అప్పుడు అనుకుంటాను, హాస్పిటల్ అంతా ఒక పీకి పందిరేసిన లాగా చేసేసాను అనమాట నేను. అదేంటి అనేది ఆ స్కానింగ్ అప్పుడు ఆ scanning reports video పెడతాను కదా, అప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. అది నిజంగా ఫన్నీగా అనిపించింది నాకు, బట్ నాకు తెలియదు కదా, నాకు ఫస్ట్ టైం కాబట్టి ప్రెగ్నెన్సీది కొంచెం ఎక్కువగా టెన్షన్ పడ్డాను నేను. అది అమ్మో చాలా ఏడ్చేసాను నేను. అందరు నా వైపు ఇలా చూస్తున్నారు, ఏంది ఇట్లా ఏడుస్తుంది ఈ పిల్ల అని చెప్పేసి. సో అదేంటి అనేది అంటే ఫస్ట్ నేను ఏడ్చింది ఏంటో రీజన్ నేను మీతో అప్పుడు షేర్ చేసుకుంటాను. అది మీకు నిజంగా ఫన్నీగా అనిపించిందా, అది అంటే ఎవరైనా ఇలాగే టెన్షన్ పడతారు అని చెప్పేసి ఏదన్నా మీకు ఏమనిపించింది అనేది అప్పుడు ఆ వీడియోలో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్లో కానీ, అండ్ ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇదనమాట ప్రెగ్నెన్సీకి మేము ఫస్ట్ టైం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మా ఎక్స్పీరియన్స్ అనమాట. నెక్స్ట్ టైం నేను చెకప్లకు వెళ్ళినప్పుడు హాస్పిటల్కి వెళ్ళిన దగ్గర నుంచి ఇంటికి వచ్చేదాకా ఒక వ్లాగ్ లాగా తీసుకుంటాలేండి, నాకు కూడా గుర్తుండిపోతుంది. ఇదనమాట ఫైనల్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.